నల దమయంతుల కథ ఐదవ భాగము. దమయంతి కథనాన్ని అంతా సారథి విన్నవాడై మంత్రులతో ఆలోచించి పిల్లలను కుండినపురానికి చేర్చాడు. రథము గుర్రాలు అక్కడే వదిలివేసి కాలినడక మీదనే అయోధ్యకు వెళ్ళి చేరాడు. అక్కడ ఋతుపర్ణరాజు వద్ద సారథిగా ఉండసాగాడు. సారథి వార్ష్ణేయుడు వెళ్ళిపోయాక పుష్కరుడు నలరాజును పాచికల ఆటలో ఓడించి రాజ్యాన్ని ధనాన్ని తీసేసుకున్నాడు. అప్పుడు పుష్కరుడు నలుని సంబోధిస్తూ నవ్వుతూ, ఏమిటి ఇంకా జూతమాడదవా అన్నాడు. ఆటలో వడ్డడానికి నీ దగ్గర ఏమీ లేదు, కానీ పందెంలో దమయంతిని వడ్డడానికి నీకు అభ్యంతరం లేకపోతే, అలా ఆడడం యోగ్యంగా నీవు భావిస్తే ఆడవచ్చు అన్నాడు. ఆ మాటలు నలుడి హృదయం పగిలిపోయినట్లయింది. ఆయన పుష్కరునితో బదులేమీ పలకలేదు. అప్పుడు తనపై ఉన్న ఆభరణాలన్నీ తీసివేసి ఒకే ఒక వస్త్రాన్ని కట్టుకొని నగరం నుండి నిష్క్రమించాడు. దమయంతి కూడా కట్టుచీరతో భర్తను అనుసరిస్తూ వెళ్ళింది. ఇలా వెళ్ళడం నలుడి మిత్రులకు సంబంధితులకు చాలా బాధను కలగజేసింది. నగరం బయట నల దమయంతులు మూడు రాత్రుల వరకు ఉన్నారు. పుష్కరుడు నగరంలో ఎవరైనా నలుని పట్ల సానుభూతి ప్రకటిస్తే వారికి ఉరిశిక్ష విధించబడుతుందని చాటింపు వేయించాడు. భయంతో అట్టుడికిపోయిన ప్రజలు నలుని మంచి చెడ్డలు చూసే అవకాశమే లేకపోయింది. నలమహారాజు తన నగరం బయట మూడవ రోజు రాత్రి వరకు కేవలం మంచినీళ్లు మాత్రమే త్రాగి ఉండవలసి వచ్చింది. నాలుగవ రోజు తీవ్రమైన ఆకలి వేసింది. నలదమయంతులిద్దరూ ఫలాలను తిని అక్కడి నుండి ముందుకు సాగారు. ఒకరోజు తన వద్దకు ఎన్నో పక్షులు వచ్చి కూర్చోవడం చూశాడు. ఆ పక్షుల రెక్కలు బంగారంతో సమానంగా మెరుస్తున్నాయి. ఆ రెక్కల్లో డబ్బేమన్నా సంపాదించవచ్చునని నలుడు యోచించాడు. ఈ విధంగా ఆలోచించిన వాడే నలుడు తాను ధరించిన బట్టను ఆ పక్షులను పట్టుకోవడానికి విసిరేశాడు. ఆ పక్షులు అతని వస్త్రాన్ని పట్టుకుని ఎగిరిపోయాయి. నలుడు దిగంబరుడై దీనత్వంతో ముఖాన్ని క్రిందకు దించి నిలబడిపోయాడు. అప్పుడు వెళ్ళిపోతున్న పక్షులు, దుర్బుద్ధి గలవాడా, నగరం నుండి కట్టుకున్న వస్త్రంతో వచ్చేశావు. అది చూసి మాకు చాలా దుఃఖం కలిగింది. ఇప్పుడు మేము నీ ఒంటిపై ఉండే బట్టను తీసుకుపోతున్నాం. మేము పక్షులం కాము, ద్యూతంలోని పాచికలం అని వెళ్ళిపోయాయి. నలుడు దమయంతితో పాచికల సంగతి చెప్పాడు. ఆ సంఘటన తర్వాత నలుడు దమయంతితో, ప్రియురాల, నీవు చూస్తున్నావు కదా, ఇక్కడ చాలా మార్గాలు ఉన్నాయి. ఒక మార్గమేమో అవంతికి వెళ్ళేది, రెండవ మార్గం దక్షిణ దేశానికి వెళ్ళేదిగా ఉంది. ఎదురుగా అదిగో వింధ్యాచల పర్వతాలు.
ఈ పయోష్ణీ నది సముద్రంలో కలుస్తోంది. ఇవి మహర్షి ఆశ్రమాలు. ఎదురుగా ఉండే ఈ మార్గము విదర్భ దేశానికి వెళ్ళేది, ఇదేమో కోసల దేశానికి వెళ్ళే మార్గం అన్నాడు. దుఃఖము శోకము పడుగు పేకలుగా అయిన నలుడు దమయంతికి భిన్న భిన్న మార్గాలు ఆయా ప్రాంతాలు తెలుపుతుంటే నలుడు తనకు మాత్రమే ఏదైనా మార్గాన్ని ఆలోచిస్తున్నాడా అన్నట్లు ఉంది. అప్పుడు దమయంతి నిండా కన్నీళ్లతో గద్గద స్వరంతో, స్వామి, మీరేమిటి ఆలోచిస్తున్నారు? నా అవయవాలు శిథిలమవుతున్నాయి, నా హృదయం ఉద్విగ్నమవుతోంది. మీ రాజ్యం పోయింది, ధనం పోయింది, మీ శరీరంపై బట్ట కూడా పోయింది. మీరు అలసి సొలసిపోయి ఆకలితో దాహంతో ఉన్నారు. మీరు అవి ఇవి చెబుతున్నారంటే మిమ్మల్ని నేను ఈ నిర్జనారణ్యంలో వదిలి ఒంటరిగా ఎక్కడికి వెళతాను? ఎలా వెళ్ళగలను? నేను మీతోనే ఉండి మీ దుఃఖాన్ని దూరం చేయడానికి ప్రయత్నిస్తాను. దుఃఖ సమయంలో భర్తకి భార్య ఔషధం వంటిది. ఆమె పతికి ధైర్యాన్ని ప్రోధి చేసి దుఃఖాన్ని తగ్గిస్తుంది. ఈ విషయాన్ని వైద్యులు కూడా అంగీకరిస్తున్నారు అన్నది. అప్పుడు నలుడు, ప్రియురాలా, నీవు చెప్పింది బాగానే ఉంది. భార్య స్నేహితురాలు, ఆమె ఔషధం కాదనడం లేదు. కానీ నిన్ను నేను వదిలిపెట్టి వెళ్ళాలని అనుకోవడం లేదు. ఆ విధంగా నీవు ఊహించుకోవడం లేదు. నీవు ఎందుకలా సందేహిస్తున్నావు అన్నాడు. వెంటనే దమయంతి, మీరు నన్ను వీడడానికి ఇష్టపడనంటున్నారు కదా, మరి విదర్భ దేశానికి మార్గం గురించి ఎందుకు చెబుతున్నారు? మీరు నన్ను వదలరని నేను నిశ్చయంగా చెప్పగలను. అయినప్పటికీ మీ మనస్సు కొంచెం ఏదో ఊగిసలాట్లో ఉన్నట్లు అనిపించి మాత్రమే నాకు శంక కలిగింది. అంతకన్నా ఏం లేదు. మీరు అక్కడికి ఇక్కడికి వెళ్ళే మార్గాలను చెప్పడంతో నాకు దుఃఖం కలిగిందంతే అని వివరించింది. ఆ విధంగా అంటూ దమయంతి, ఒకవేళ మీరు నా నన్ను నా తండ్రి వద్దకు కానీ బంధువుల వద్ద కానీ అట్టే పెడదామని భావిస్తే ఆ ఉండడమేదో కష్టమో సుఖమో ఇద్దరము కలిసే ఉందాం. మా నాన్నగారింటికి రావడానికి మీరు అభిలషిస్తే మిమ్మల్ని సత్కారపూర్వకంగా ఆదరిస్తారు. అక్కడ మీరు సుఖంగా ఉండవచ్చు అని ఇంకా వివరంగా చెప్పింది. నలుడు, ఓ ప్రియా, మీ తండ్రి రాజుగా ఉన్నాడు, నేనా ఒకనాటి రాజును. కష్టాల కడగండ్లలో ఉండి నేను ఆయన వద్దకు వెళ్ళలేను అంటూ దమయంతికి తన హృదయాన్ని విప్పి చెప్పాడు. తదనంతరం నల దమయంతులు ఇద్దరు ఒకే వస్త్రాన్ని కప్పుకున్న వారై అరణ్యంలో అటూ ఇటూ తిరగజొచ్చారు. ఆకలి దప్పులతో వారిద్దరూ వ్యాకుల పడుతూ ఒక ధర్మశాలకు వచ్చి అక్కడ ఉన్నారు.